రాష్ట్రంలో ఉన్న పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఆ ఉద్దేశ ప్రైవేటు పరం కాకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతోనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు రచ్చబండ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి వార్డులో, ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో, ప్రతి సిటీలో జనాలు, అన్ని వర్గాల ప్రజలు, ఆ అధికారులు కానీ, అనధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజా సంఘాలు కానీ, న్యాయవాదులు కానీ, మేధావులు కానీ, విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, అధ్యాపకులు కానీ అందరూ కూడా తండోపతండాలుగా వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారు. ఈ రోజైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరచాలా. ఎందుకంటే ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే పేద మధ్య తరగతి వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు వైద్య విద్యకు పూర్తిగా దూరం అవుతారు. ఇప్పటికీ ఆ ప్రభుత్వ పరంగా ఉంటే కనుక ఎంతో మంది పేద విద్యార్థులు మెడికల్ కళాశాలలో చదువుకొని ఎంబీబీఎస్ చదివే డాక్టర్లు గాను విదేశాల్లో కూడా సెటిల్ సెటిల్ అయ్యారు. ఎంతో వాళ్ళ కుటుంబానికి కానీ ఈ సమాజానికి కానీ సేవ చేసే ఒక వైద్య విద్యను ఈ ప్రభుత్వం దూరం చేయాలని కుట్ర చేయడం చాలా శోచనీయము. విద్యార్థులందరూ కూడా ఈరోజు తరలి వచ్చినారు. ఈ మెడికల్ కళాశాలల్ని ఈ ప్రభు ప్రతిపక్షంతో పాటు మేము కూడా అడ్డుకుంటాము, మేము కూడా ముందుంటాము, మీ ఉపాధ్యాయులు మీరు ముందుండండి, ఈ పార్టీలు ముందుండండి, మేము కూడా మీ వెనక నడుస్తామని ఈ విద్యార్థి లోకమంతా కూడా ఈరోజు సాయి జూనియర్ కళాశాల నుంచి తరలి వచ్చారు తండోపతండాలుగా. మరి ఈ పిల్లల ఘనమైన విని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, లేకుంటే ఉప ముఖ్యమంత్రి కానీ, లేదా ఆయన కుమారుడు కానీ స్పందించాలా, కళ్ళు తెరవాలా, బాధ్యతాయుతంగా వ్యవహరించి మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వ రంగంలోనే నిర్వహించాలని, ఒకవేళ ప్రైవేటు పరం చేస్తామని మొండిగా ముందుకెళ్తే ఈ రోజు చూసినటువంటి ఈ విద్యార్థుల గలం రేపొద్దున మీ ఇంటి మీదకి రావడానికి, మీ ఆఫీసుల మీద రావడానికి కానీ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మీ అందరికీ హెచ్చరిస్తూ, ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకొని ప్రైవేటు పరం చేయకుండా మెడికల్ కళాశాలలు ప్రభుత్వ రంగంలోనే నడచాలని, ఆ విధంగా చేయకపోతే గిన వాళ్ళ విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకొచ్చే ఉద్యమాలు, ఆందోళనలు, నిరసనలు, అన్ని కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జై జగన్.